అర్చన చేయించే వాళ్ళని చూసి అలానే నవ్వుతూ ఉండాలి అంటే ఎంత కష్టం చెప్పండి. ఎంత భరిస్తున్నాడు భగవంతుని మనల్ని చెప్పండి. ఆయనకి ఏమనిపిస్తుంది? రాముల వారి దగ్గరికి వెళ్ళి అయ్యా నా కష్టాలొద్దు అని కానీ మనం అడిగితే పాపం రాముడు ఏమనుకోవాలండి? ఆయన పుట్టినప్పటి నుంచి కష్టాలే కష్టాలు ఆయనకి. ఒరే ఎవరిని అడుగుతున్నావు, ఏం అడుగుతున్నావు అనే కూడా మనం ఆలోచించామా. ఏమి మనకు ఒకటే కావాలి, నాకు కష్టం వద్దు. నేను అన్నాడు, చాలా కఠినమైన సేవ అయ్యా, నువ్వే నించో నువ్వే చేయి, ఇంకోసారి మాత్రం నేను చేయను. కానీ చాలా పెద్ద మంచి పని చేశా, ఈరోజు ఒక ఆయనకి శిక్షని తప్పించేశా. ఓ చాలా పెద్ద ఘనకార్యం చేశావు, ఏమైంది చెప్పు అనగానే ఇలా పెద్ద ఆయన వచ్చాడు, పర్సు మర్చిపోయాడు, ఇంకొక ఆయన వచ్చాడు, దాన్ని తీసుకొని వచ్చాడు, మూడో వాడు వచ్చాడు, వాడిని బొక్కలో వేస్తుంటే నేను చెప్పాను ముగ్గురిని సెటిల్మెంట్ చేసేసా, చాలా పెద్ద తప్పు చేసావురా నాయన. ఏమైందండి ఇంత మంచి చేస్తే మంచి పనిని ప్రోత్సహించరా మీరు అని అంటే అప్పుడు భగవంతుడు చెప్పారు, ఈ పెద్ద ఆయన రేపు ప్రొద్దున పైకి వెళ్ళిపోబోతున్నాడు హార్ట్ అటాక్తో, వాడు ఎన్నడూ కూడా ఒక్క మంచి పనికి దానం ఇచ్చిన వాడు కాదాయే. ఈ పరస అక్కడ పోగొట్టుకుంటేనా సరే, ఈ పేదవాడి కూతురు పెళ్లికి వీడి ధనం ఇండైరెక్ట్గా యూజ్ అయినా సరే వీడికి కొద్దిగా సుకృతి వచ్చి ఏదైనా మంచి జరుగుతుంది, ఆయన స్వర్గానికి వెళ్ళే దాంట్లో కొద్దిగైనా మార్కులు పడతాయి అని నేను మర్చిపోయిస్తే నువ్వు అంతా రివర్స్ చేసినవా. మరి ఈయనకి పర్సు దొరికేసింది కదా, మరి డబ్బులు చెందాలని వాళ్ళు చెప్పించాం కదా, అరే రేపు ప్రొద్దున పోయేవాడికి పర్సు దొరికితే ఏంటి, పర్సు దొరకకపోతే ఏంటి? కానీ వీళ్ళింట్లో ఆ కూతురి పెళ్ళి అవ్వడానికి అదొక్కటే మార్గం ఉండేది, అందుకు నేను ఆ విధంగా ఏర్పాటు చేశా. సరే ఇప్పుడు ఈ మూడో వాడు జైలుకి వెళ్తుండే అది ఎట్లా అన్యాయం కాదు అని అంటే, అరే జైలుకి కాదురా, రేపు ప్రొద్దున వాడు నౌకెక్కి వెళ్తే తుఫాన్లో వాడి శరీరమే పోబోతుంది, అందుకోసం నేను మార్చేసా, జైలుకి వెళ్తే కనీసం ప్రాణాలైనా బ్రతుకుతాయని. నువ్వు మూడింటిని కూడా ఫ్లాప్ చేసేసావు. దీనికంటే కఠినమైన పని ఏదన్నా ఉంటుందా అండి భగవంతుడికి? వీడిచ్చేస్తే వాడికి ఆ మంచి చేసి, అక్కడి నుంచి ఆ మంచి చేసి, ఈ ప్రాబ్లం వల్ల వీడిని ఇక్కడి నుంచి బయటపడేసి ఎంత ఆలోచించాలి చెప్పండి స్వామి. అంత ఆలోచించి మన కోసం మంచి చెయ్యాలి అని ప్రయత్నిస్తున్న భగవంతుణ్ణి మనం అన్ని మాటలు అంటున్నామే, అన్ని ఆక్షేపణలు చేస్తున్నామే, ఎందుకు నాకు ఇలా చేసావు, ఎందుకు ఇలా చేయలేదు. కానీ ఒక్క క్షణం మన జీవితంలో భగవంతుడు ఎన్ని చేశాడు అనే విషయం గురించి ఆలోచిస్తే ఎంత ఎంత నమ్మకం భగవంతుడి పట్ల పెరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి.
ఒక్కటే ఒక కారణం అండి, ఎందుకు మన జీవితంలో మంచి జరిగినా చెడు జరిగినా మనం ఏదైతే చేసుకున్నామో అది మాత్రమే మనకు వస్తుంది. చాలామంది మేము ఎప్పుడైనా ఇలా ప్రస్తావన చేసినప్పుడు ఏమంటారో తెలుసా, అయిపోయిన దాని గురించి ఎందుకండి. ఇప్పుడు మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఏమైంది నీకు? కడుపు నొప్పి అండి, అసలు కడుపు అసలు నొప్పి, ఫుల్ కడుపు నొప్పి అంటే నిన్న రాత్రి ఏం తిన్నావు చెప్పు, ఏ నిన్న రాత్రి విషయం నీకెందుకు, ఇప్పుడు నాకు కడుపు నొప్పి నిజ్జేయి అని అంటామా మనం? డాక్టర్ గారు నిన్న రాత్రి ఇది తిన్నామండి, నిన్న మధ్యాహ్నం పూట ఇది పెట్టారండి మా ఇంట్లో, నిన్న ప్రొద్దున పూట ఇది చేస్తుంటేనే చెప్పాను నాకు పడదని, అయినా సరే పెట్టిండ్రండి. మొత్తం లిస్ట్ చెప్తామా లేదా? మరి భగవంతుడి దగ్గరకు వచ్చేసేందుకు ఎందుకు మనం మన లిస్టును గుర్తుపెట్టుకోవట్లేదు? మనం ఏం చేశాం, ఈ జన్మలో ఏం చేశాం, గత జన్మల్లో ఏం చేశాం, కోట్లాది జన్మలలో ఏం చేశాము అనే విషయం మనకి స్మరణలోకి వస్తే ఈ రోజు నాకెందుకు ఇది జరుగుతుంది అనే విషయం అర్థమవుతుంది. కాబట్టి ఏది ఎవ్వరికీ భగవంతుడు ఉత్తిగానే ఇవ్వట్లేదు. మనం చేసుకున్నది మన దగ్గరికి తీసుకొస్తుంది, మనం ఆర్డర్ ఇచ్చింది మన దగ్గరికి డెలివరీ చేస్తున్నారన్నమాట. ఎంతమంది బ్లింకిట్ వాడతారు ఇక్కడ? ఎంతమంది ర్యాపిడో వాడతారు ఇక్కడ? లాస్ట్ మూమెంట్లో సరుకులు మేము ఒకసారి మా ఇంట్లో చూసాం, ఇలా కూరలో ఉప్పు లేదు అని ఫోన్ చేయగానే వాడు 2 నిమిషాలలో పట్టుకొచ్చాడు. నేను ఆశ్చర్యపోతున్నాను అనమాట ఇక్కడ నుంచి చూస్తే, అదేంటబ్బా 2 నిమిషాలలో తీసుకొచ్చేసాడు, ఇంకేదో లేదు అనగానే మళ్ళీ ఫోన్ చేయగానే ఇంకేదో పట్టుకొచ్చేసాడు. నేను అనుకున్న ఇలా కాని ఉంటే అందరూ ఎక్కడికి ఇంటి నుంచి బయటకు కూడా అడుగుపెట్టరు, రోజుకి 15 సార్లు వచ్చిందని, ఆ రోజు 15 సార్లు వచ్చింది. నేనన్నా ఇది లాస్ట్ టైం ర్యాపిడో ఇంటికి రావాలి, అన్ని రాసుకోవాలి, ఏమైపోయాయో షాప్కి వెళ్ళి తీసుకొని రావాలి, కానీ ర్యాపిడో అని పిలవద్దు అని చెప్పాను. కాబట్టి ఎంత మనము ఈజీ థింగ్స్కి అలవాటు పడిపోయాము, ఎంత మనం ఈజీ థింగ్స్కి అలవాటు అయిపోయాం అంటే మన జీవితం కూడా అంతే ఈజీ అవ్వాలి అని మనం ప్రయత్నం చేస్తున్నాం అని మన భావనలు అంత ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. దుఃఖం అనేది రాకూడదు, సుఖం అనేది మాత్రమే మనకు కావాలి. మీకు ఒక విషయం చెప్పనా అండి, life is unfair to everyone. Life is unfair to everyone. ఎవ్వరు దాంట్లో ఎగ్జామ్షన్ కాదండి, ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క విధంగా. మీరు చూడండి, కొంతమందికి ఎప్పుడైనా చూసారా, శారీరకంగా వాళ్ళకి కొద్దిగా కాళ్ళు పనిచేయకుండా ఉండటం కానీ, చేతులు పనిచేయకుండా ఉండటం కానీ, ఇయర్స్ పనిచేయకుండా ఉండటం కానీ, నేత్రములు పనిచేయకుండా ఉండటం కానీ ఉంటాయి. కానీ వాళ్ళ మనస్సు చూసారనుకోండి, చాలా మేధాశక్తి ఉంటుంది. చూసారా మీరు ఎప్పుడైనా? మన ISCON లో చైతన్య చరణ్ ప్రభు అని ఒక డివోటీ ఉంటారు. ఆయన పోలియో ఉంటుందన్నమాట ఆయనకి, ఇలా స్ట్రెచర్స్ పైన నడుస్తూ ఉంటారు. కానీ ఎంత అపార మేధస్సు అంటే గేట్ నెంబర్ 2 వచ్చింది ఆయనకి ర్యాంక్, అంత ఇంటెలిజెంట్. కానీ చూడండి, శారీరకంగా చూస్తే చాలా కష్టపడాలి ఆయన. నడవాలి అంటే ఎవరో పట్టుకోవాలి, పైకెత్తాలి అంటే ఎవరో ఒకళ్ళు ఎత్తాలి. కానీ మానసికంగా చాలా గొప్పది. కానీ ఇంకొకళ్ళు చూసారనుకోండి, మానసికంగా అంత హైట్ ఉంటాడు, ఇంత ఉంటాడు, ఒరే ఏం చేస్తున్నావురా అని అంటే మూడో సంవత్సరం మూడోసారి రాస్తున్నా. కానీ మీరు చూడండి, శారీరకంగా కొద్దిగా ప్రాబ్లం ఉండేవాడికి పాపం అయ్యో అయ్యో అని అంటారు. కానీ మానసికంగా ఎవడైనా చదవట్లేదు అనుకోండి, ఒరే మొద్దు ఎందుకురా నీకు చదవట్లేదు, అరే అది కూడా ఒక వికలాంగత, అది కూడా ఒక భగవంతుడు కొంతమందిని ఒక విధంగా తయారు చేస్తారు, ఇంకొక మందిని ఇంకొక విధంగా తయారు చేస్తారు. కానీ అందరికీ జీవితం అన్ఫేరే. ఎవరు చెప్పారు ఇది తెలుసా అండి? ఈ ప్రపంచాన్ని సృష్టించిన వాడు చెప్పాడు. ఎవరు భగవంతు? ఎవరు సృష్టించింది ఈ ప్రపంచాన్ని? ఎవరు సృష్టించారు? భగవంతుడు కదా సృష్టించింది. భగవంతుడు ఈ ప్రపంచం గురించి ఏం చెప్పాడో తెలుసా? దుఃఖాలయం అశాశ్వతం. ఇది ఏమాలయం అట? దుఃఖాలయం అని అంటే ఏంటి చెప్పండి? పుస్తకాలయం అని అంటే ఏం దొరుకుతాయి అక్కడ? Library, very good. పుస్తకాలయం. వస్త్రాలయం అని అంటే ఏం దొరుకుతాయి అక్కడ? క్లోత్స్, వస్త్రాలు. దుఃఖాలయం అంటే ఏం దొరుకుతాయి అక్కడ? దుఃఖాలు. అక్కడ మనం ఎతుకుతున్న నాకు ఆనందం ఎక్కడా, నాకు ఆనందం ఎక్కడా, నాకు ఆనందం ఎక్కడా. ఎవరైనా లైబ్రరీలో ఏం లేదండి మాకు ఆ ప్రభుజీకి ఇవ్వాలి, ఒక కాషాయపు రంగు ధోతి కుర్తా ఇస్తారా అండి అంటే, ఒరే రాంగ్ అడ్రస్కి వచ్చావురా, నువ్వు వచ్చింది పుస్తకాల దగ్గరికి, నీకు ఏదైనా పుస్తకం కావాలంటే చెప్పు అని అంటాం, అవునా కాదా? అదే వస్త్రాలయం, నాకు భగవద్గీత యాజ్ it is కావాలండి అని అడిగితే వాళ్ళు ఏమిస్తారు? అయ్యా మా దగ్గర వస్త్రాలు ఉన్నాయి. అలానే ఈ దుఃఖాలయానికి వచ్చి మనం సుఖాలు కావాలని అడిగినా సరే అలానే ఉంటుంది. మరి ప్రభుజీ ఏంటి మాకు గతి లేదా, ఇలానే ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత దుఃఖాలే వస్తాయా? కాదు. దుఃఖాల తర్వాత సుఖాలు వస్తాయి, సుఖాల తర్వాత దుఃఖం వస్తుంది, దుఃఖం తర్వాత సుఖం వస్తుంది. ఇది ఈ జీవితం యొక్క, ఈ లోకం యొక్క నైజం ఇది. కానీ మనం చేయాల్సింది ఏంటో తెలుసా అండి? దాన్ని యాక్సెప్ట్ చెయ్యాలంతే.
నాకు భగవంతుడు ఇది ఇచ్చాడు, ఏదో ఒక కారణం ఉంటుంది, వెయిట్ చేస్తా. ఆ ఓపిక కానీ మనకుందనుకోండి, జీవితంలో ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే దాని నుంచి ఎంతో మంచి చేయగలుగుతాం. మనకి మనం మంచి చేసుకోగలుగుతాము, 10 మందికి మంచి చేయగలుగుతాం. మీరు ఎప్పుడైనా the mother of orphans Sindhutai అనే ఆవిడ స్టోరీ విన్నారా మీరు? ఎంతమంది విన్నారు చేయొద్దండి, ఎంతమంది వినలేదు చేయొద్దండి? అది చెప్పచ్చు ఒకసారి, ఇంకోసారి చెప్పనా మీరు? ఆవిడ లాస్ట్ ఇయర్ తమ శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ ఆవిడ మహారాష్ట్రలో ఒక చిన్న గ్రామం నుంచి ఉండేవారు అనమాట. చిన్నప్పుడే, చాలా చిన్నప్పుడే ఆవిడకి పెళ్లి చేసి పంపించేశారు. వాళ్ళ అత్తగారు, మామగారు ఇంకా వాళ్ళ హస్బెండ్ చాలా దుర్మార్గులు అనమాట. అయితే ఆవిడకి నచ్చిన వాళ్ళు, నచ్చని వాళ్ళు ఆవిడ పైన ఏదో అబండాలు వేసేసరికి ఆవిడ 9 months pregnant. ఆవిడని ఏం చేశారు అని అంటే వాళ్ళ హస్బెండ్కి చాలా కోపం వచ్చి ఆవిడని బాగా కొట్టేసి కడుపు పైన తన్నేసి తీసుకెళ్ళి గోశాల్లో పడేశారు. గోశాల్లో పడేస్తే వాళ్ళు అనుకున్నారు ఆవులు తొక్కేసి చంపేశాయి అని అనుకుంటారు, కాబట్టి మన పైన పేరు రాదు అని పడేస్తే ఆ గోశాలలో ఉండే ఒక ఆవు ఈవిడ పైన నించొని రాత్రంతా ఈవిడిని కాపాడింది, వేరే ఆవులు తొక్కకుండా. రాత్రిపూట ప్రసవం అయిపోయిందనమాట. ప్రొద్దున పూట లేచి చూసేసరికి పక్కన ఒక చిన్న పాప ఉంది. అయితే ఆవిడ ఎప్పుడైతే స్పృహలోకి వచ్చిందో ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. పక్కన ఒక రాయి తీసుకొని, షార్ప్ రాయి, ఒక రాయి తీసుకొని, ఈ అంబలికల్ కార్డ్ అంటారు కదా, ఏమంటారు తెలుగులో, బొట్టు పేగు అని అంటారట, దాన్ని రాయితో కొట్టి కొట్టి ఇరగ్గొట్టేసింది అనమాట. సపరేట్ చేసేసింది. సపరేట్ చేసి ఆ చిన్న పిల్లవాడిని ఎత్తుకొని ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ఊర్లోకి వెళ్తే జనాలు చంపేస్తారు. ఎక్కడికి వెళ్ళిందో తెలుసా? శ్మశానంలోకి వెళ్ళింది. శ్మశానంలోకి వెళ్ళి శ్మశానంలో ఉండటం ప్రారంభం చేసింది. శ్మశానంలో తినడానికి ఏం లేదు. ఏం తిన్నిందో తెలుసా మీకు? అక్కడ కాలే చితల పైన వాళ్ళు తెస్తారు కదా పిండ ప్రదానం చేయడానికి ఉండే వస్తువులతో చపాతీ చేసి, శవాలు కాలుతుంటాయి కదండి, ఆ బొగ్గుల పైన చపాతీ చేసుకొని తిని బ్రతికింది ఆవిడ. ఆవిడ అనుకుంది, నా జీవితం ఇంత అన్యాయంగా ఉంది, అసలు నేను జీవించి ఎందుకు, నా జీవితంలో ఏదీ మంచి జరగలేదు.
నేను బ్రతికుండటం వేస్ట్ అని సూసైడ్ చేసుకోవడానికి ఓ చెట్టు కూరేసుకుందామని వెళ్ళిందనమాట. చెట్టు కింద కూర్చుంది. కూర్చునేటప్పుడు బయటేమో పెద్ద ఎండ, కానీ ఈవిడ కూర్చునే దగ్గరేమో మంచి చల్లగా ఉందన్నమాట. ఏంటబ్బా నేను కూర్చునే దగ్గర ఎందుకు చల్లగా ఉంది, నీడగా ఉంది, కానీ బయటంతా ఎండగా ఉంది అని ఇలా పైకి చూసేసరికి ఒక విరిగిపోయిన చెట్టు కొమ్మ ఇలా వేలాడుతుందన్నమాట ఆవిడ పైన. వేలాడుతూ ఈవిడికి నీడని ఇంకా గాలిని ఇస్తుందన్నమాట. అయితే ఈవిడ అనుకుంది, ఒక విరిగిపోయిన చెట్టు కొమ్మ నాకు మంచి చేస్తూ ఉన్నప్పుడు నేను కూడా జీవితంలో విరిగిపోయా, నేనెందుకు నా జీవితాన్ని సమాప్తం చేసుకోవాలి అని ఆలోచిస్తున్నా, నేనెందుకు వేరే వాళ్ళకి మంచి చెయ్యాలి అని ఆలోచించకూడదు అని ఆవిడ ఆలోచించి ఒక్కొక్కళ్ళని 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 ఎవరైతే అనాథలు ఉంటారో ఆ పిల్లలందరినీ చేరదీసి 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 వందల మందిని ఒక ఆశ్రమంలో పెట్టి మదర్ ఆఫ్ the orphans అనే టైటిల్ వచ్చిందనమాట ఆవిడికి. ఎంతోమంది డాక్టర్లను చేసింది, ఎంతోమంది ఇంజనీర్లను చేసింది, ఎంతోమందిని అడ్వకేట్లు చేసింది, ఎంత ప్రయోజకులను చేసింది జీవితంలో. ఒకసారి ఆవిడ వెళ్తూ ఉంటే ఒక ముసలాయన రోడ్డు పైన పడిపోయి ఉన్నాడు అనమాట. పట్టుకున్నారు, తీసుకొచ్చారు. ఎవరో తెలుసా? ఎవరైతే ఈవిడ్ని కొట్టి గోశాలలో పడేశారో ఆవిడ మొగుడు ఆవిడకి మళ్ళీ కనిపించారనమాట. అప్పుడు ఆవిడ ఏమన్నదో తెలుసా అండి ఆయనని, ఏది చేసినా సరే నాదిప్పుడు తల్లి స్థానము, నిన్ను నేను హస్బెండ్గా చూడను, ఒక పిల్లవాడిలా చూస్తాను, నా ఆర్ఫనేజ్లో చేర్చుకుంటాను అని ఆయనను కూడా ఆర్ఫనేజ్లో చేర్చుకుంది. చేర్చుకొని ఆయనను కూడా కొన్ని సంవత్సరాలు ఆయన శరీరాన్ని వదిలేంత వరకు ఆయనను కూడా పోషించింది. ఎంతమంది ప్రయోజకుల్ని చేసింది, అంతమంది ప్రయోజకులు చేసింది, అంతమందికి మంచి చేసింది. ఎందుకు? ఒక చిన్న ఇన్స్పిరేషన్. ఒక ఆవు నన్ను కాపాడింది, ఒక చెట్టు నాకు నేర్పించింది జీవితంలో బ్రతకాలని. మనమండి ఎక్కడైనా సరే మనకి ఇన్స్పిరేషన్ కావాలి అని మనం ఈ ప్రపంచంలో ఎతికితే మనకి రైట్ ఇన్స్పిరేషన్ దొరికి తీరుతుంది. కానీ ఎంత మంచి విషయాలున్నా సరే మనకి చూడాల్సింది చెడే అనుకోండి, చెడునే చూస్తాం. కొంతమందికి అటువంటి లక్షణాలు భగవంతుడు ఇచ్చి పంపిస్తారు. ఎంత మంచి చేసినా సరే మంచి చూడకుండా చెడే కనిపిస్తుంది. ఎంతమందికి ఆ అనుభవం ఉంది? కొంతమంది అయితే చాలా ఇదిగా ఎత్తుతున్నారు చేతులు, మాకుంది ఆ అనుభవం, ఎవరితో ఉందో కూడా మేము తెలుసుకోవచ్చు అనమాట. చాలామందికి న్యాచురల్, ఆ పోస్టులోకి వచ్చంగానే మనం తప్పులే ఎతకాలి.
కానీ భగవంతుడు ఎప్పుడూ మనకి మంచి చేయాలి అని మాత్రమే ప్రయత్నించే ఒక వ్యక్తి. చిన్న పిల్లలండి అల్లరి చేస్తూ నాకు ఐస్ క్రీమ్ కావాలి, ఐస్ క్రీమ్ కావాలి అంటే అమ్మ ఏమంటుంది, రే బయట వర్షం పడుతుంది, ఇప్పుడు ఐస్ క్రీమ్ తిన్నావనుకో నీ గొంతు పాడవుతుంది, తినకూడదు. అప్పుడు పిల్లలు ఏమంటారు, మా అమ్మ అంత చెడ్డ అమ్మ ఇంకొకరు లేరు, పక్కన వాళ్ళ ఇంట్లో చూడు ఇప్పుడే బాస్కిన్ రాబిన్స్ నుంచి తీసుకొచ్చింది ఐస్ క్రీమ్ వాళ్ళ అమ్మ, మా అమ్మ ఏమో నాకు వద్దు వద్దు అని చెప్తుంది. ఒరే నీకు వద్దురా, ఎందుకంటే నీ త్రోట్ సెన్సిటివ్ రా, నీకు త్రోట్ ఇన్ఫెక్షన్ వస్తుందిరా అని అంటే, వేస్ట్ వీళ్ళు, అసలు దేవుడు ఎందుకు నాకు ఇక్కడ పుట్టించాడు, పక్కింట్లో పుట్టించుంటే ఎంత బాగుండేది, రోజు ఐస్ క్రీమ్ తినచ్చు. పిల్లవాడికి అర్థమవుతుందా? పిల్లవాడు ఎన్ని మాటలు అంటాడు, ఎంత బాధపడతాడు, వాడికి ఎంత నచ్చ చెప్పినా కానీ అమ్మ ఇస్తుందా? ఇవ్వదు. ఎందుకంటే అమ్మకి తెలుసు ఇది వీడికి మంచిది కాదు, వీడు ఏమన్నా అనుకోని నేను మాత్రం ఇవ్వ. ఇది అమ్మ స్టాండ్ ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, ఆ తల్లి చేసింది మంచా చెడా? ఎంతమంది మంచి అంటారు చేతులు ఎత్తండి. ఎంతమంది చెడు అంటారు చేతులు ఎత్తండి. పిల్లలు కూడా అనట్లేదు చూడండి. కాబట్టి ఇప్పుడు ఈసారి మీ మదర్ ఫాదర్ ఏదన్నా అన్నారనుకోండి వద్దు అంటే మీరేమనుకోవాలి, అమ్మా నాన్న మా మంచి కోసం వద్దంటున్నారు. ఇప్పుడు భగవంతుడు మనకి ఏది చేసినా మంచే చేస్తాడు అనే నమ్మకం ఎంతమందికి ఉంది? చేయెత్తండి. ఏమో చెయ్యి అయితే ఎత్తేసాము, కానీ ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ప్రభుజీ నాకు అదే కావాలి, నువ్వు నాకు మంచి చేస్తావని తెలుసు, అదే నాకు మంచి, ఇలా అంటామా లేదా? మనం పిల్లల కంటే అధ్వానం. మనకి పాపం వాళ్ళకి తెలియదు అమ్మ మంచి చేస్తుంది అని, కానీ మనకి తెలుసు భగవంతుడు మంచి చేస్తాడని. అయినా సరే మనం పట్టుపట్టి కూర్చుంటాం, నువ్వు మంచి చేసేవాడివైనా నాకు ఇది మంచి అనిపిస్తుంది కాబట్టి నాకు ఇది ఇచ్చేసా. ఇలాంటి ఆలోచన ఎంతమందికి వచ్చింది చెప్పండి? ఒకవైపు మనసులో నమ్మకం ఉంటే ఉంటుంది, దేవుడు ఏం చేసినా ఇది ఇవ్వకపోయినా ఇవ్వట్లేదు అని అనుకుంటున్నాను, కానీ దేవుడా ఇచ్చేసే, దేవుడా ఇచ్చేసే, ఇది ఒక్కటి ఇచ్చేసే, తర్వాత అడగను, తర్వాత అంతా నీ ఇష్టం, ఇది ఒక్క కోరిక నాకు పూర్తి చేసేసేయి, తర్వాత ఇంకేదన్నా నీ ఇష్టం జీవితంలో. ఇలా ఎంతమంది భగవంతుడికి చెప్పాడు ఇదొక్క కోరిక లాస్ట్ కోరిక, దీని తర్వాత ఇంకా అడగము. ఉన్నారా? ఎందుకు సిగ్గుపడుతున్నారు? చెయ్యొత్తండి, ఏం పర్వాలేదు, నేను కూడా ఆ కేటగిరీలో ఉన్నాను కాబట్టి మీకేం భయం లేదనమాట. కాబట్టి ఎంత తెలివిగల వాళ్ళని చూడండి మనం.
ఇలా ఒకసారా, రెండుసార్ల, వందల సార్ల, వేలు సార్ల, లక్షల సార్ల, కోట్ల జన్మల నుంచి మనం ఇదే పని చేస్తున్నాం. అదే కానీ స్వామి నువ్వు ఏం చేసినా, మంచి చేసినా చెడు చేసినా నాకు సంబంధం లేదు, నాకు నువ్వే కావాలి అని కానీ మనం పట్టుకుంటే ఎందుకు భగవంతుడు మన దగ్గరికి రాడు చెప్పండి? ఎందుకు రాడు భగవంతుడికి? అలాంటి అచంచలమైన విశ్వాసం ఉన్న వ్యక్తి దగ్గరికి ఎలా భగవంతుడు రాకుండా ఉంటాడు? ప్రహ్లాదుడికి ఆ విశ్వాసం ఉంది. పెద్ద పెద్ద పర్వతాల నుంచి కింద పడేస్తున్నా సరే, ప్రహ్లాదుడి సినిమా ఎంతమంది చూశారు? మేము మళ్ళీ కోవిడ్లో చూసామన్నమాట. అసలు ఆ పిల్లవాడు అసలు ఎంత అండి, అసలు ఈ సినిమా క్యారెక్టర్లో ఉండే పిల్లవాడే అంత ఫేత్ఫుల్గా ఉంటే ఆ మన ప్రహ్లాదుడు ఇంకెలా ఉండేవాడో చెప్పండి. అసలు నరసింహస్వామి ఆయన దగ్గరికి వచ్చేసాడు అంటే ఆ పిల్లవాడు అసలు ఎలా ఎంత నమ్మకం ఉండింది భగవంతుడి పైన అంటే. అందుకే శ్రీ చైతన్య మహాప్రభువు ప్రతిరోజు కూడా ధ్రువ చరిత్ర, ప్రహ్లాదుడి చరిత్ర ఈ రెండే మరలా మరలా చదువుతూ ఉంటారట. గంభీరాలో, తోటా గోపీనాథ్ టెంపుల్లో, గదాధర్ పండిట్తో ప్రతిరోజు అదే విషయం. మనకి ఆధ్యాత్మికంలో అండి పాత విషయం ఉండదండి. మనకి ప్రతిరోజు ఆ భగవంతుడి యొక్క లీలలే చదువుతూ వింటూ అదే నామాన్ని. ఏం లేదు ప్రభుజీ, ఈ హరే కృష్ణ హరే కృష్ణ కొద్దిగా చాలా రోజులు అయిపోయింది, కొద్దిగా ఏదైనా వేరే మంత్రం చెప్తారా? కొద్దిగా ఏదన్నా హరే గోవింద హరే ముకుంద అని అనొచ్చా? ఎవరైనా అన్నారా అలా? అదే సంవత్సరాల నుంచి సాధన చేసేవాళ్ళు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఎంత జపం చేస్తూ ఉంటే ఇంకా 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 అదే మంత్రం జపం చేయాలి అనిపిస్తుంది. ఎంతమందికి మీకు ఒక 20 సార్లు చూసిన సినిమాని మళ్ళీ చూడాలనిపించింది? అనిపించిందా? అరే ఏ అలా ఎందుకంటారు? చేయొద్దండి. ఎంతమందికి అనిపించింది 20 సార్లు? అసలు బోర్ కొట్టట్లేదు ప్రభుజీ ఈ సినిమా, ఎన్నేసార్లు అయినా చూడొచ్చు. ఎవరికైనా రోజు ఇంట్లో పప్పు అన్నం ఈ రెండే చేస్తే ఎంతమందికి నచ్చుతుంది? ఎంత ఉత్తి పప్పు అన్నము ఈ రెండే, ఇంకేమీ ఉండవు. 10 రోజులు, వారం రోజులు, 15 రోజులు, 20 రోజులు, నెల, సంవత్సరం. ఏమంటారు మీరు? ఈ పప్పు గోల భరించలేకపోతున్నాను, ఆపేసే, ఇంకా ఏదైనా పెట్టు, ఉపవాసమైనా ఉంచు కానీ పప్పు తినలేను అంటామా లేదా మనం? ఈ భౌతికమైన వస్తువు ఏదో ఒక రోజు మనకి చాలు ఇంకా అని అనిపిస్తుందండి.
ఏదో ఒక రోజు మీరు ఏదైనా చేయండి, మీకు అన్నిటికంటే ఇష్టమైనదైనా ఇవ్వండి. ఒక 10 గులాబ్ జాములు తిన్నాక ఏమనిపిస్తుందండి? షుగర్ ఓవర్ డోస్ అయిపోయింది ఈరోజు, వద్దు వద్దు వద్దు. ఒరే నీ ఫేవరెట్ స్వీట్ రా గులాబ్ జామున్, అసలు ఫేవరెట్ కాదు ఈ రోజు నుంచి, I hate gulab jamuns. ఎందుకు? ఎక్కువ అయిపోయింది కాబట్టి. కానీ భగవంతుడి యొక్క నామాన్ని రుచి చేసే భక్తులు అంటారు, అయ్యా ఎలా కనిపిస్తుంది నాకు అని అంటే, ఇంకొక 1000 నోర్లు ఇంకొక 1000 చెవులు ఉంటే నీ నామాన్ని యొక్క రుచి ఇంకా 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 పెరుగుతూ ఉంటే అలా అలా ఆస్వాదించాలి అని అనిపిస్తుంది అని అంటారు. అంతే కదండి. గోల్కొండలో రామదాసు గారిని పెడితే ఏమన్నారు? ఎలా ఉంది నీ ఉప్పు రొట్టె రుచి అని అంటే, ఏమి రుచి ఏమి రుచి ఏమి రుచిరా, శ్రీరామ నీనామం ఎంతో రుచిరా. భగవంతుడి యొక్క నామానికంటే రుచికరమైన వస్తువు ఈ ప్రపంచంలో ఇంకొకటి లేదు. ఎంతమందికి భగవంతుడి యొక్క నామాన్ని జపం చేసే అలవాటు ఉంది ఇక్కడ? చేయొద్దండి. నియమంగా ఇన్ని రోజు మేము హరే కృష్ణ మహామంత్ర జపం చేస్తాము, చాలా సంతోషం. ఎవరైతే చెయ్యట్లేదో మీరు కూడా ఒక మంచి అవకాశం ఏంటో తెలుసా మీకు? రేపటి రోజున ఏకాదశి. మన దగ్గర జపా బీడ్స్ ఉన్నాయా? ఎవరైతే రేపు ఏకాదశి రోజు నుంచి కనీసం ఒక 2 మాలలైనా మేము హరే కృష్ణ మహామంత్ర జపం చేయగలుగుతాము అని సంకల్పం తీసుకుంటే భగవంతుడి యొక్క కృప మీకు స్పీడ్ పోస్ట్లో డెలివర్ అయిపోతుంది. అంత విశేషమైన రోజు ఏకాదశి. అంత విశేషమైన సాధన ఈ కలియుగంలో ఏదన్నా ఉంటే అది భగవన్నామస్మరణ. భగవన్నామస్మరణ కంటే విశేషమైన సాధన ఇంకొకటి లేదండి. కలో దోష నిధేరాజన్ అస్తి ఏకోన్మహాన్ గుణాన్ కీర్తనాతేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్. ఈ కలియుగంలో భగవంతుడి యొక్క నామాన్ని జపం చేయటం మాత్రమే సాధన, ఇంకా తరించే మార్గమే లేదట. హరిర్నామ హరిర్నామ హరిర్నామేవ కేవలం కలోర్ నాస్తేవ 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 గతిరన్యదా. ఇంకో గతియే లేదట భగవంతుడి యొక్క నామం తప్ప. మీకు ఒక చిన్న కథ చెప్పి నేను ఈ ప్రవచనాన్ని పూర్తి చేస్తాను. మీకు విషయం తెలుసా?
ఇది మాకు చాలా ఇష్టమైన కథ. మా గురువు గారి ప్రవచనంలో మేము ఒకసారి విన్నాం ఈ విషయం గురించి. ఇది ఆయన ప్రస్తావన చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి ఒక ఆయన చాలా డబ్బులు ఖర్చు పెట్టి ఒక చక్కటి గుర్రాన్ని కొనుక్కొని వచ్చారట. గుర్రాన్ని కొనుక్కొని రాగానే చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ వచ్చి, అబ్బా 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 అబ్బా, ఎంత అదృష్టం అండి మీకు, ఎంత అదృష్టం అండి మీకు, ఎంత మంచి గుర్రం కొనుక్కున్నారు, ఎంత మంచి గుర్రం కొనుక్కున్నారు, ఎంత బాగైంది మీకు జీవితంలో అని అన్నారట. అయితే ఈ వ్యక్తి అన్నాడట, ఏది మంచి ఏది చెడు ఎవరికి తెలుసు, కేవలం భగవంతుడికి మాత్రమే తెలుస్తుంది అని అన్నారట. మరుసటి రోజు ఏమైందో తెలుసా? ఈ గుర్రం పారిపోయింది ఇంట్లోంచి. పక్కింటి వాళ్ళందరూ అయ్యయ్యో ఎంత చెడైపోయింది, ఎంత చెడైపోయింది, మీరు ఎంత దురదృష్టవంతులు, ఇంత డబ్బులు పెట్టి గుర్రం కొనుక్కుంటే మరుసటి రోజే పారిపోయింది ఈ గుర్రము అని అంటే ఈయన అన్నాడట, ఏది మంచి ఏది చెడు మనకి తెలియదు, దేవుడికి మాత్రమే తెలుస్తుంది, భగవంతుడికి మాత్రమే ఎరుక. దాని మరుసటి రోజు ఏమైందో తెలుసా? ఈ గుర్రం ఏదైతే పారిపోయిందో అరణ్యంలోకి 5 గుర్రాలను తీసుకుని వచ్చిందట. మళ్ళీ పక్కింటి వాళ్ళు వచ్చేసి, అమ్మో ఎంత లక్ష్మీ కటాక్షం అండి మీకు, ఒక గుర్రం పాయ్ 5 గుర్రాలు వచ్చే, ఎంత అదృష్టం ఎంత అదృష్టం అని అంటే ఈయన అన్నారట, ఏది అదృష్టం ఏది మంచి ఏది చెడు మనకి తెలియదు, మనకెరుక కాదు, భగవంతుడికి ఎరుక. మరుసటి రోజు వాళ్ళ పిల్లవాడు హార్స్ రైడింగ్ నేర్చుకుందామని ఒక గుర్రం పైన కూర్చున్నాడట. ఆయనత కింద పడి కాళ్ళు ఇరగ్గొట్టుకున్నారట. మళ్ళీ పక్కింటి వాళ్ళు వచ్చేసారు. ఫస్ట్ అసలు న్యూస్ ఎలా తెలుస్తుందో కూడా తెలియదండి, అసలు ఆ పరమాత్మ చెప్తాడో ఏమో తెలియదు, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది న్యూస్. వచ్చేసారు మళ్ళీ, అయ్యయ్యో ఎంత చెడు జరిగిందండి, ఎంత చెడు జరిగిందండి, మీ అబ్బాయి కాలు ఇరిగిపోయేట, గుర్రం నుంచి కింద పడిపోయారట. అంటే ఏది మంచి ఏది చెడు ఎవరికి ఎరుక, కేవలం భగవంతుడికి ఎరుక అని అన్నారట. కొన్ని రోజులకి ఆ రాజ్యం పైన పక్క రాజ్యం వాళ్ళు దండయాత్ర చేశారట. ఆ రాజుగారు చెప్పారట, ఎవరికైతే 18 సంవత్సరాలు నిండాయో అందరూ యుద్ధానికి వెళ్ళాలి అని. ఊర్లో ఉండే మగపిల్లలందరూ యుద్ధానికి వెళ్ళాల్సి వచ్చిందట. వీడు మాత్రం కాళ్ళు ఇరిగిపోయాయి కాబట్టి ఇంట్లో కూర్చోవాల్సి వచ్చింది. వెళ్ళిన వాళ్ళందరూ చనిపోయారు, వీడు మాత్రం బ్రతికిపోయాడు. ఇప్పుడు చెప్పండి, ఎప్పుడు మనం భగవంతుణ్ణి పట్టుకొని ఏడుస్తాం, మనకి తప్పు ఎందుకు చేశావు అని? మన జీవితంలో అర్థమవుతుందా అండి? అర్థం కాదు. ఎలా అర్థం చేసుకోవచ్చు? ఎప్పుడైతే మన సాధన బాగుంటుందో, ఎప్పుడైతే మన హరినామాన్ని దృఢ నిశ్చయంగా చేస్తామో, నియమంగా సత్సంగానికి వస్తామో, నియమంగా ప్రభుపాదుల వారి యొక్క పుస్తకాలు చదువుతామో, నియమంగా భగవంతుడికి భగవద్భక్తులకి సేవ చేస్తామో, ఇది మనం చేసే ఇన్వెస్ట్మెంట్. ఎంతమందికి ఇన్వెస్ట్మెంట్ లేకుండా రిటర్న్స్ కావాలి చేయొద్దండి? ఇన్వెస్ట్మెంట్ చేయకుండా రిటర్న్స్ వస్తాయా? కాబట్టి ఫస్ట్ మనం ఇన్వెస్ట్ చేయాలి. భగవంతుడి యొక్క కృప ఏ విధంగా వస్తుందో తెలుసా అండి? భగవంతుడి పట్ల నమ్మక రూపంలో వస్తుంది.
ఎంత మనం భగవంతుడి యొక్క సేవలో, భగవంతుడి యొక్క నామంలో, భగవంతుడి యొక్క భక్తుల యొక్క సత్సంగంలో మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తే అంత మనకి శ్రద్ధ అనే కృప భగవంతుడు మనకి అందిస్తాడు. ఎప్పుడైతే ఆ శ్రద్ధ వస్తుందో, స్వామి నువ్వేమి చేసినా నాకు పర్వాలేదు, ఎందుకంటే నువ్వు నాకు మంచి కోరే వ్యక్తివి అనే భావన మన హృదయంలోకి వస్తుంది.